Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
భారత విద్యార్థి ఫెడరేషన్ SFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెండింగ్ స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కోరుతూ కరీంనగర్లోని తెలంగాణ చౌక్ నుండి కలెక్టరేట్ వరకు దాదాపు 150 నుంచి 200 మంది విద్యార్థులు రాస్తారోకో నిర్వహించి కలెక్టరేట్ గేట్ ముందు ధర్నా నిర్వహిస్తున్నారు. మనతో పాటు SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, అసలు ఎందుకు మీరు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు?
ఎందుకోసం అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8,600 కోట్లకు పైగా విద్యార్థులు అవసరం స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఉంది. ఇవి దాదాపు 3 సంవత్సరాలకి ఈరోజు పెండింగ్ లో ఉన్నాయి. ఈ రోజు గత ప్రభుత్వాన్ని ఈరోజు విద్యార్థులు ఈరోజు మా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు గత ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించిన పరిస్థితి ఘనత ఈరోజు విద్యార్థులది. కానీ ఈరోజు విద్యారంగ సమస్యలు పట్టించుకోవడంలో ఈరోజు పూర్తిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ అదేవిధంగా కళాశాల యాజమాన్యాలు కూడా ఈరోజు మాకు రియంబర్స్మెంట్ రాలేదని కళాశాలలు మూసివేసి ఈరోజు ధర్నాలు చేస్తున్నారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు కూడా ఈరోజు విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేసే దాఖలాలు ఈ రాష్ట్రంలో లేవు. ఇప్పటికే రోజు అసెంబ్లీ సమావేశాలు, మంత్రి శాఖ సమావేశాలు జరుగుతున్నా కానీ ఆ సమావేశాలలో విద్యారంగం పైన చర్చలు లేవనెత్తున్న దాఖలాలు ఈ రాష్ట్రంలో లేవు. అనేక మంది మంత్రులు ఈరోజు ఉన్నా కానీ, ఎమ్మెల్యేలు ఉన్నా కానీ విద్యారంగం పైన ఎందుకు చర్చలు లేవనెత్తలేదని చెప్పేసి మేము SFI ప్రశ్నిస్తున్నాం. దాంతోపాటు 19 నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఈరోజు విద్యాశాఖ మంత్రులు లేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో దాదాపు 16 మండలాలు ఉంటాయి. ఏ మండలాన్ని కూడా రెగ్యులర్ ఎంఈఓ లేని పరిస్థితి ఈ జిల్లాలో ఉంది. ఇలా అనేక సమస్యలతో విద్యారంగం కొట్టుమిట్టాడితే ఒక పక్క ప్రజాపాలన అని చెప్తున్న ఈరోజు విద్యార్థులను, యువతను ఈరోజు తప్పుదో పట్టిస్తూ ఈరోజు విద్యార్థులను నష్టం చేసే కుట్ర ఈ రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది. కాబట్టి తక్షణమే SFI demand చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించాలి. దాంతోపాటు పెండింగ్లో ఉన్న బకాయిలను తక్షణం విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేలను, దాంతోపాటు మంత్రులను ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
చెప్పండి బ్రదర్, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ గురించి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా వినతి పత్రం అందజేస్తారా? రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది?
ఈరోజు అనేక సార్లు SFI Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మంత్రికి, దాంతోపాటు ఈరోజు ఉప ముఖ్యమంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ రోజు ఆ ఇచ్చిన సందర్భంలో మాత్రమే ఈరోజు పాజిటివ్ గా ఈరోజు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఈ సమస్య ఉందని చెప్పేసి గోడు చెప్పుకున్నది విద్యార్థులుగా మేము వెళ్తే ఈరోజు కనీసం ఈరోజు ఈ అనుమతులు ఇవ్వలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అంటే ఈ ప్రభుత్వానికి విద్యారంగం పైన కనీసమైన చిత్తశుద్ధి లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం.
చెప్పండి, ఎన్ని నెలల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉన్నాయి? మీరు ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఇది తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి పెండింగ్ లో ఉన్నాయి. గత 4 సంవత్సరాల నుంచి ఇప్పటికీ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేదు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాగ్దానాలు, దొంగ హామీలు ఇచ్చి విద్యార్థులని ఈరోజు మైమర్చిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 19 నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటికీ స్కాలర్షిప్ విడుదల చేయట్లేదు, ఫీజు రియంబర్స్మెంట్ చేయట్లేదు. ఈరోజు ప్రభుత్వ కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు చదువుకున్న విద్యార్థులకు ఇది చాలా ఇబ్బందిగా ఉన్నది. వాళ్ళ ఉన్నత స్థాయి చదువులకు వెళ్ళలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా చెల్లించలేదు. ఈరోజు ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికల కోసం వాళ్ళకి ఏ మంత్రి ఇవ్వాలి, ఏ కార్పొరేషన్కి ఎవరికి ఇవ్వాలి, వాళ్ళకు వాళ్ళు ఆస్తులు పంచుకున్నట్టు రాష్ట్రాన్ని మొత్తం పంచుకుంటున్నారు తప్ప ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని గొప్ప స్థాయిలో నిలబెట్టే విద్యార్థులను మాత్రం పట్టించుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం వాగ్దానాల ప్రభుత్వంగానే మిగిలిపోయింది. ఎక్కడికి వెళ్ళినా అక్కడ అడ్డగోలు హామీలు ఇచ్చి విద్యార్థులను మోసం చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇప్పటికి కూడా ఆ అధికారులకు, కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు కుప్పలు కుప్పలు ఎన్ని ఇచ్చినా కానీ వాటిని కనీసం చూడిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలి, ఫీజు రింబర్స్మెంట్ చేయాలి. SFI ప్రధాన డిమాండ్ శాతవాహన యూనివర్సిటీలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులతో విద్యార్థులు వేధిస్తున్న పరిస్థితి శాతవాహన యూనివర్సిటీలో ఉన్నది. ఒక ప్రభుత్వ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థి ప్రైవేట్ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థి మాదిరిగా శాతవాహన యూనివర్సిటీలో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాటిని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను రెగ్యులర్ చేయాలి. ఈరోజు గురుకులాలు ఎక్కడికక్కడ కూలిపోతున్నాయి, సొంత భవనాలు లేక విద్యార్థులు నష్టపోతున్నారు. ఎక్కడికక్కడ ఎప్పుడు పచ్చులు కూలిపోయే పరిస్థితి ఈరోజు శిథిలాల వస్తువులు ఉన్న గురుకులాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్, మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాన్ని పరిష్కరించాలి. ఈ పరిష్కరించకపోతే ఖచ్చితంగా విద్యార్థులు కలెక్టర్ ముట్టడి చేసడం జరిగింది. రేపు ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, రేపు మినిస్టర్ని అడ్డుకుంటాం, రేవంత్ రెడ్డి ఇల్లును ముట్టడిస్తాం. విద్యార్థులు అందరూ ఏకమైతే ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత చూపిస్తామో ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తామని ఈ సమావేశం ద్వారా మేము తెలియజేస్తున్నాం.
సో చూసారు కదా, మొత్తానికైతే దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 19 నెలల కాలం కావస్తుంది. ఇప్పటికి కూడా పెండింగ్ స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయట్లేదు. ఒకవేళ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా స్పందించకపోతే ఖచ్చితంగా ఇటు ఎమ్మెల్యేలు అదేవిధంగా మంత్రులు ముట్టడిస్తామని కూడా SFI నాయకులు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV karimnagar.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.